పెద్ద మనుషులతో కూడా స్పీచ్ తీసుకో సురేష్ అన్న తర్వాత.
మీకు అందరికీ తెలుసునా ఎందుకు వచ్చినామని? తెలుసునా అందరికీ? ఏం కార్యక్రమం సెక్రటరీ చెప్తారు.
పేరుసోముల గ్రామంలో చిన్న కోనేరు, పెద్ద కోనేరు క్లీన్ చేసేందుకు గాను ప్రజలంతా సహకరించవలేను. ఎవరి శక్తిని కాడికి వాళ్ళు పార కానీ గంప, పికాసి, గొడ్డేలి తీసుకొని రేపు 13వ తేదీ ఆదివారం ప్రజలంతా రావాల్సినదిగా కోరుతున్నాము.
ఉదయం 7 గంటలకు.
ఉదయం 7 గంటలకల్లా దీంట్లో కంపల్సరీ హాజరు కావాలి.
గ్రామంలో అందరు సమిష్టిగా అందరు సమిష్టిగా
కులమత భేదాలు లేకుండా అందరూ సమిష్టంగా హాజరు కావాలని కోరుతున్నాము.
రైట్. టిఫిన్ ఉంది అని చెప్పింటే బాగుండు.
చెప్దాం, దండోలు చెప్తాం.
దండోరా చెప్పండి.
మన పేరుసోముల చెన్నకేశవ స్వామి దేవాలయము అనుసంధానమైన పెద్ద కోనేరు, చిన్న కోనేరు.
మార్నింగ్ అల్పాహారం ఉంటుంది సార్. మార్నింగ్ అల్పాహారం ఉంటుంది.
అందులో మన ఊర్లో మన గ్రామం ప్రత్యేకత ఏమంటే ఎటువంటి ఎక్కడా లేని మనకు ఇక్కడ శిల్ప సంపద అంటే కోనేరులు కానీ పెద్ద కోనేరు.